బాబు లాగించు. బాబు స్లో. పోనీ, పోనీ లేదు.
బండితో పాటు అన్నా సమానంగా.
ఎందుకంటే ఏలూరు రోడ్డు తిరిగినా ఒక్కొక్కరికి వీడియో రాదు.
రాదు.
ఎదురండి అయిపోయింది.
మనందరం ట్రాఫిక్ రూల్స్ పాటిస్తా, ట్రాఫిక్ రూల్స్ మీరు దయచేసి ఇది నా కోసం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, బీజేపీ కోసం కాదు, మీ కుటుంబం కోసం ప్రతి వాళ్ళు హెల్మెట్ పెట్టుకోవాలి. రండి విఠల్ గారు పైకి రండి. ప్రతి వాళ్ళు హెల్మెట్ పెట్టుకుని కనపడాలి, హెల్మెట్ పెట్టుకునే తోలాలి. ఎందుకంటే ఇది ఎవరి కోసం కాదు, మీ కుటుంబం కోసం, మీకోసం. హెల్మెట్ లేకుండా పడిపోతే పడినప్పుడు చేతులు కాళ్ళు ఇరిగితే పర్వాలా, రిపేర్ చేయొచ్చు. దానివల్ల చేతులు కాళ్ళు ఇరిగి ప్రాణాలు ఎవరికి పోవు. చేయి ఇరుగుతుంది, కాళ్ళు ఇరుగుతుంది. ఒక నెల రోజులు 6 వారాల్లో బెడ్ రెస్ట్ తీసుకోవాలి. తలకి దెబ్బ తగిలితే ఏది గుచ్చుకోదు మనకి, తలకి నేల దెబ్బ తగులుతుంది. అది తగిలినప్పుడు ఇరిగితే తలకి దెబ్బ తగిలితే ప్రాణాలు పోతాయి. అందుకని కానీ అందరూ చాలా ఈజీగా తీసుకుంటున్నారు. నాకు చూస్తా ఉంటే బాధ, ప్రత్యేకంగా యువత సెల్ ఫోన్.
ఈ వేదిక మీద ఉన్న ఈ సమావేశానికి అంత కారణభూతమైన మన ప్రియతమ ఎమ్మెల్యే గారికి, IG sir and respected MP గారు అండ్ మన ఉంగుటూరు శాసనసభ్యులకి, ప్రతి ప్రజాప్రతినిధికి అండ్ ముఖ్యంగా మన ఏలూరు జిల్లా కైకలూరు ఈ ప్రాంత ప్రజలందరికీ ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి రావడము. ఎప్పుడైనా రోడ్డు హెల్మెట్ రూల్స్ అంటే ఏదో ఒక ట్రాఫిక్ ఆఫీసర్ ఆపుతారు, ఫైన్ వేస్తారు అనే ఒక రాంగ్ ఇమేజ్ మాత్రం ఉంటుంది. కానీ ఈరోజు ఇంతమంది ప్రజాప్రతినిధులు అందరూ ఒక రోడ్ సేఫ్టీ మీద ఇంత పెద్ద మీటింగ్ పెట్టి ఇంత చక్కగా ఆర్గనైజ్ చేశారు సార్. పోలీస్ సైడ్ నుంచి మా చాలా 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 thanks for you. And దీని ద్వారా మనకు అర్థమవుతుంది రోడ్ సేఫ్టీ అంటే ఎంత ఇంపార్టెంటో, హెల్మెట్ పెట్టుకోవడం ఎంత ఇంపార్టెంటో. వాళ్ళందరూ ఇంత పెద్ద సమావేశానికి ఇంత దూరం నుంచి, ఎంపీ గారు ఢిల్లీ నుంచి, ఉంగుటూరు నుంచి, ఎక్కడెక్కడి నుంచి, ఐజీ గారు అంత బిజీ స్కెడ్యూల్ నుంచి అందరు ఇక్కడ వచ్చి కూర్చున్నారంటే మనం అర్థం చేసుకోవాలి ఎవరి కోసము ఈ అన్ని పనులు మానేసుకొని మన కోసం చెప్పడానికి వచ్చినట్లు.
నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఒకటి చెప్తాను. నేను, జాయింట్ కలెక్టర్ గారు, మా నాన్న అందరం ఈ ఒకరోజు ఒక కార్లో వెళ్తూ ఉన్నాం. మాకు ఎప్పటి నుంచి అలవాటు ఒక సీట్ బెల్ట్ పెట్టుకోవడం, బ్యాక్ సైడ్ ఉన్నా కూడా. సడన్గా డ్రైవర్ బాగానే డ్రైవ్ చేస్తున్నాడు, వెళ్ళి కడప ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఎక్కాలి. ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, రోడ్ డివైడర్ నుంచి ఒక ట్రాక్టర్ అడ్డంగా తీసుకొచ్చాడు. అది స్పీడ్గా వెళ్తున్న, 80లో వెళ్తున్న కారు కూడా మొత్తం ముందంతా నుజ్జు నుజ్జు అయింది. కానీ డ్రైవర్కి కానీ నాకు కానీ ఫ్రంట్ సీట్లో ఉన్న మా నాన్నకి కానీ చిన్న గీటు కూడా పడలేదు. సో ఆ ఒక్క క్షణం నేను ఎందుకు చెప్తున్నానంటే, ఆ క్షణం నా జీవితం అంతా నా కళ్ళ ముందు కదలాడింది. నేనేంటి, నేనేం చేశాను, నేను ఎక్కడ చదివాను, ఏం చేయాలనుకుంటున్నాను, నెక్స్ట్ నా పేరెంట్స్ ఏంటి, మా అమ్మ ఏంటి, విత్ ఒక 2 సెకండ్స్ అంతే. ఒక 2 సెకండ్స్లో మొత్తం జీవిత చరిత్ర, మీ ఫ్యూచర్, మీ భవిష్యత్, మీ తరతరాల భవిష్యత్ అన్నీ కనపడ్డాయి. ఓన్లీ థింగ్ ఏమైతే సేవ్ చేసిందంటే ఆ సీట్ బెల్ట్ పెట్టుకోవడము, కార్ని ఏ స్పీడ్ లిమిట్ ఉందో ఆ స్పీడ్ లిమిట్లో నడపడం. మనం అన్నీ వేసుకుంటాము, మనకేం కాదు, మనం డైరెక్ట్గా చేస్తాం, మనం తప్పు చేయం, మనం తాగం అని అనుకున్నా అన్ని పరిస్థితులు మన చేతుల్లో ఉండవు. రోడ్డు మీద మనకు తెలియకుండా చిన్న గుంత పడి ఉండొచ్చు, ఎదుర్కొండేవాడు ఏదో ఆలోచన చేస్తుండొచ్చు, అతనికి ఏదో టెన్షన్ ఉండొచ్చు. అనవసరంగా ఎక్కడో దగ్గర మనకి తెలియకుండా కూడా కొన్నిసార్లు పొరపాటు జరగచ్చు.
కార్యక్రమం ఏర్పాటు చేశారు ఎమ్మెల్యే గారు. ఇంతమంది ప్రజాప్రతినిధుల సమక్షంలో రోడ్ సేఫ్టీ మీటింగ్ జరగడం ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. దానికి నేను ఎమ్మెల్యే గారిని అభినందిస్తున్నాను. మీకు అందరికీ తెలుసు, ప్రతిరోజు మనం ఒక చోట నుంచి ఒకటి ప్రయాణించడానికి ప్రతి ఒక్కరూ వాహనం కావాల్సిందే. ముఖ్యంగా టూ వీలర్స్ ఎక్కువ మంది ప్రజలు వాడతారు. నాకు ఎమ్మెల్యే గారు చెప్పారు, ఈ కైకలూరు ప్రాంతంలో ఎక్కువగా టూ వీలర్స్ చేపలు కావడం ఎక్కువ టూ వీలర్స్ వాడుతున్నారు. వాళ్ళందరూ హెల్మెట్ ధరించకుండా చాలా మంది యాక్సిడెంట్స్లో చనిపోతున్నారని చెప్పేసి. మీరు ప్రతి ఒక్కరికి వాహనం కొనేటప్పుడే మీకు హెల్మెట్ ఇస్తారు. ఈ మధ్యనే మోటార్ వెహికల్ చట్టం కూడా కేంద్ర ప్రభుత్వం వారు దాన్ని మార్చారు. ఇదివరకు 100 రూపాయలు ఉండేది, 1000 రూపాయలు ఫైన్ పెంచారు హెల్మెట్ కూడా పెట్టుకోకపోతే. హైకోర్టు వారు కూడా ఈ మధ్య డైరెక్షన్స్ ఇచ్చారు పోలీస్కి, ప్రతి ఒక్కరూ హెల్మెట్ పెట్టుకొని చేయండి, చాలా మంది చనిపోతున్నారని చెప్పారు. అయితే ఇది ఎక్కువ ఫైన్స్ పోలీసు వాళ్ళు ఇంపోజ్ చేస్తే 1000 రూపాయలు వేస్తే ప్రజల్లో చాలా వ్యతిరేకత వస్తుంది.
అందుకని మేము ప్రజాప్రతినిధులతో కూడా సంప్రదించి వారి సూచనల మేరకు కానీ పోలీస్ అధికారులు కానీ సూచనలు ఇస్తున్నాము. ఎక్కువ ఫైన్స్ వేయద్దండి, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి, హెల్మెట్ పెట్టుకోవడానికి చైతన్యం తీసుకురావాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గర ఇంట్లో హెల్మెట్ ఉంటుంది, దాన్ని వాళ్ళు తీసుకొచ్చి ధరించేటట్టుగా చేయాలని చెప్పేసి చైతన్యం మీద ఎక్కువ మేము ప్రయత్నిస్తాము. మరి చాలా ఇబ్బంది పెట్టే కేసుల్లోనే ఫైన్స్ వేయాలని నేను మా ఎస్పీ అందరికీ నేను చెప్తున్నాను. సో అదే సూత్రం మేము అవలంబిస్తాము. ప్రజల్ని మనం భాగస్వామ్యం చేస్తేనే ఈ ట్రాఫిక్ రూల్స్లో వాళ్ళని చైతన్యవంతం చేస్తేనే ఫలితాలు బాగుంటాయి. ఎక్కువ ఫైన్స్ వేస్తే వ్యతిరేకత వస్తుంది, దాని మీద చాలా ఇబ్బందులు వస్తాయి. సో భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకొని మేము, మీరు, మేమంతా కలిసి చక్కగా పనిచేసి రోడ్ యాక్సిడెంట్స్ తగ్గించి ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.